హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ ఐడియాస్ అయితే ఈరోజు షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా useful kitchen tips ఉన్నాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ప్రతి ఒక్కరం కూడా రెగ్యులర్గా చేసే పని ఇల్లు ఊడ్చడం, తుడుచుకోవడం చేస్తూ ఉంటాము. ఇది daily తుడుచుకోవడము, ఈ మాప్ అనేది ఏంటంటే మందంగా ఉంటుంది, కాటన్ థ్రెడ్స్తో ఇలాగా ఉంటుంది కాబట్టి దీంట్లో గాలి ఎక్కువ పోక లోపలంతా పాకురులాగా అంటే పాచిలాగా రావడం, గ్రీన్ కలర్లో ఫామ్ అవ్వడము, ఇంకోటి బ్యాడ్ స్మెల్ రావడము, నల్లగా అయిపోవడం. అంటే మనం రోజు తుడుచో తుడుస్తూ ఉంటే ఆ డస్ట్ అంతా దానికి అంటుకుంటుంది, ఎక్కువ వదిలిపోదనమాట. మనం బట్టల్ని కొట్టి కొట్టి పిండుతాము, అదే దీన్ని అయితే కొట్టం కదా, ఊరికి నీళ్ళలో జాడిచ్చి ఆరేస్తూ ఉంటాము, నల్లగా అయిపోతూ ఉంటుంది కదా. సో అట్లా కాకుండా అప్పుడప్పుడు ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉండండి. మీకు మాప్ అనేది మురికి పట్టకుండా, బ్యాడ్ స్మెల్ రాకుండా మంచిగా డ్రై అవుతూ ఎప్పుడు తెల్లగా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే నేను వేసిన వాటర్ వచ్చేసి వేడి నీళ్ళు అనమాట. వేడి నీళ్ళల్లో కొంచెము ఒక ఫుల్ స్పూను సర్ఫ్ వేసాను. ఆ తర్వాత లైజాల్ వేసాను అనమాట. తర్వాత బేకింగ్ సోడా వేస్తూ ఉన్నాను. ఇక్కడ లైజాల్కి బదులుగా షాంపూ కానీ ఇలా తీసుకోవచ్చు అనుకుంటారు, కానీ మనకి చాలా బాగా క్లీన్ అవుతుంది అనమాట. లైజాల్తో చాలా తెల్లగా వస్తుంది, మురికంతా కూడా చాలా ఫాస్ట్గా వదులుతుంది అనమాట. వేడి నీళ్ళల్లో మాత్రమే వేసుకోండి, ఎందుకంటే చల్ల నీళ్ళల్లో నార్మల్గా రెగ్యులర్గా మనము తీస్తూనే ఉంటాం కదా, కానీ వేడి నీళ్ళల్లో ఏంటంటే ఇంకా ఇది ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి, దాంట్లో ఉండేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్గా ఇలాగా వాటర్ని సర్ఫ్ కరిగేలాగా ముని మంచిగా తిప్పేసుకుని తర్వాత మాప్ పెట్టేసి కొద్దిసేపు ఇలాగా చేసిన తర్వాత దాన్ని అలాగే ఒక హాఫ్ అన్ అవర్ వదిలేయండి. నేనైతే దాదాపు వన్ అవర్ పైన అయింది నేను మళ్ళీ వీడియో తీసేటప్పటికి. చూసారా, ఇలాగా మురికి నీళ్ళంతా కూడా బయటకు వచ్చేసాయి చూడండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ బాగా ఇలాగా షేక్ చేస్తూ ఉన్నట్టుగా అంటే జాడి చేస్తూ ఉండాలి. ఎక్కువసేపు చేయడం వల్ల ఎక్కువగా క్లీన్ అవుతుంది అనమాట. అవి ఏంటంటే పోగులు పోగులుగా ఉంటాయి కదా, అవి కూడా మెలిపెట్టినట్టుగా అల్లేస్తారు కాబట్టి వాటిలలో పట్టుకున్న మురికంతా కూడా, ఇది కాటన్ కాబట్టి అంత ఈజీగా పోదనమాట. కాబట్టి ఇలాగా చేసుకుంటా ఉండండి. ట్వంటీ డేస్కి ఒకసారి కానీ వన్ మంత్కి ఒకసారి కానీ ఖచ్చితంగా చేసుకోండి. daily ఇల్లు ఇల్లు తుడుచుకునే వాళ్ళైతే ట్వంటీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా చేసుకోండి, ఎందుకంటే అప్పటికే ట్వంటీ డేస్ అవుతుంది కదా మురికంతా పట్టుకొని. చూసారా, మీరు ముందుకి ఇప్పటికీ మాప్ను అబ్జర్వ్ చేయండి. ఇంకా నేను వట్టిగా ఆ నీళ్ళలో తీసేసాను అంతే, ఇంకా మళ్ళీ మంచి నీళ్ళలో తీయలేదు, ఆ సర్ఫ్ నీళ్ళలో తీసినది అయినా కూడా అంత బాగా ఉంది. ఇంకొక టూ టైమ్స్ ఇలాగే వాటర్లో జాడిచ్చేసేయండి. ఇంకో టూ టైమ్స్ మంచి నీళ్ళలో జాడించడం వల్ల ఇంకా తెల్లగా వచ్చేస్తుంది అనమాట. యాక్చువల్గా అది చూపించాను కానీ నాకు క్లిప్ మిస్ అయింది. సో ఇక్కడ ఇలాగ మంచిగా ఎండలో ఆరబెట్టేసేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత ఎండలో ఆరబెట్టేసేయండి, మీకు అది మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఒకవేళ బాగా నల్లగా అయిపోయిందంత మురికిపోతుంది. ఇంకోటి అలా గ్రీన్ కలర్లో వచ్చినవి అయినా సరే ఇలా చేసుకున్నప్పుడు అంతా వదిలిపోతాయి అన్నమాట.
బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాయి తులసి ఆకులు అనమాట. కొన్ని ఒక పది పన్నెండు తులసి ఆకులను అయితే ఇలాగా తీసుకొని వీటిని కొంచెం దంచుకోవాలి. దాన్ని కొద్ది కొద్దిగా క్రష్ అయిన తర్వాత దాంట్లోకి ఒక పావు టీ స్పూను వాము వేసుకోవాలన్నమాట. వాము తులసాకులు రెండు కూడా మంచిగా కలిసిపోయేలాగా మెత్తగా అయ్యేలాగా దంచుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి అయితే ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకుంటున్నాను. ఇలాగా ఈ బెల్లం ముక్కను కూడా వేసేసి మంచిగా మూడు కూడా బాగా మెత్తగా అయ్యేలాగా బాగా దంచుకోవాలి. కాసేపట్లో మెత్తగా అయిపోతాయి, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. ఇక్కడ ఇలాగ వేసుకున్న దాన్ని అయితే మనం దేనికోసం అంటే మనము ఎక్కడికైనా బయట ఫుడ్ తింటే అంటే ఇవి మసాలా ఐటమ్స్ కానీ లేదంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో తినేటివి కానీ తిన్నా ఒక పిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ కడుపంతా చెడిపోయింది అనుకోవడమో, లేకపోతే కడుపు నొప్పి రావడమో, ఇంకా ఇంకా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఏదైనా ఫుడ్ పాయిజన్ అయిందంటా ఉంటారు, బయట ఫుడ్ తిన్నారని అడుగుతూ ఉంటారు డాక్టర్లు కూడా. అలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తే కనుక ఇలాగ ఒక ముద్దని ఇలాగ తినేసేయండి. దీనివల్ల మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా మొత్తం క్లియర్ అయిపోతాయి. మీరు ఫాస్ట్ ఫుడ్ తినక ముందైనా తిన్న తర్వాత అయినా దీనిని ట్రై చేయండి, మీకైతే మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. హెల్త్ పాడవకుండా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు అది తిన్న తర్వాత తేడా చేసిందన్నా కూడా ఇలాగ ట్రై చేయండి. ఇంకా మన ఇళ్ళలో అయితే కొబ్బరి గిన్నెలు వస్తూనే ఉంటాయి కదా, దేవుడి దగ్గర కొట్టుకున్నప్పుడు లేదంటే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు తెచ్చుకుంటూ ఉంటాం కదా. సో చాలా మటుకు ఎండపెట్టుకుంటూ ఉంటాము. లేదు అంటే పచ్చి కొబ్బరిగా కొద్దిగా వాడేసుకున్నా కూడా ఎక్కువ కొబ్బరికాయలు ఉన్నప్పుడు మనకి అంత ఈజీగా ఇవి అయిపోవు కాబట్టి బయట పెట్టేసినా ఫ్రిడ్జ్లో పెట్టేసినా కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి. అలా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ ఫాలో అవ్వండి. ఫస్ట్ దాంట్లో ఉన్న వాటర్ అంతా తుడిచేసుకోండి. ఒక క్లాత్తో మంచిగా వాటర్ అంతా తుడిచేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సాల్ట్ వేసేసి మంచిగా ఎండబెట్టేసుకోండి. తెల్లగా డ్రై అవుతాయి మీకు, మంచిగా తెల్లగా ఎండిపోతాయి అనమాట. బయట కొన్న కొబ్బరి గిన్నెలు ఎలా ఉంటాయో అలా వచ్చేస్తాయి. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, మంచిగా ఎండిపోతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మనము రిమోట్లు అయితే బయట పెట్టేసుకుంటాం కదా, టీవీ రిమోట్లు. ఇప్పుడైతే ఫ్యాన్ రిమోట్లు కూడా ఉంటున్నాయి కాబట్టి అన్నిటికీ రిమోట్స్ వస్తున్నాయి కాబట్టి ఎక్కువ ఎక్కువగా ఉంటా ఉంటాయి. ఆడ ఈడ పడేస్తూ ఉంటారు. చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా ఇదంతా డ్యామేజ్ అవుతూ ఉంటాయి, డస్ట్ పట్టేస్తూ ఉంటాయి. ఇలా బటన్స్ ఉంటాయి కాబట్టి బటన్స్లోకి అంతా కూడా దుమ్మంతా పోతుందనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ ఒక బ్రష్ తీసుకొని మీరు మంచిగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఆ బ్రష్ని కూడా ఇక్కడ నేను చూ మీరు వీడియోలో చూడండి, అలాగా రెడీ చేసుకున్నారనంటే చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. మల్టీపర్పస్ ఆర్గనైజర్గా పనిచేస్తుంది ఇలాగా రెడీ చేసుకున్న బ్రష్ని. ఆల్రెడీ ఇలాంటివి మన ఛానల్లో చాలా నేను అప్లోడ్ చేశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే క్రాఫ్ట్ ఐడియాస్ ఉన్నాయి, చెక్ చేయండి. ఇలాగా మంచిగా బాగా కీప్యాడ్ ఉండే ఫోన్లు కానీ ల్యాప్టాప్లు కానీ ఇంకా సిస్టమ్లు కానీ కీబోర్డులు ఉంటాయి కదా, సో అవన్నీ కూడా మంచిగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా డోర్ మ్యాట్లు పెద్ద పెద్దవి మందంగా ఉండేటివి రెగ్యులర్గా క్లీన్ చేయడం కొంచెం కష్టము. ఇంటి ముందు గే డోర్ బయట వేసేటివి ఇలాంటివి ఉంటా ఉంటాయి కదా. వీటికి ఏంటంటే బాగా వెంట్రుకలు తగులుకోవడము, దుమ్మంతా పట్టేసుకొని ఉండడము, అంటే ఒక్కోసారి వాష్ చేసినా కూడా పోవన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మీరు వాష్ చేసే పనే లేకుండా జస్ట్ సింపుల్గా ఇలాగ బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదా, సో దానితో అయితే మీరు ఇలాగా చేసేయండి. ఇలా మంచిగా మీరు అబ్జర్వ్ చేయండి, ఆ పక్క ఈ పక్కకి డిఫరెన్స్ మీకే తెలుస్తుంది.
మంచిగా దీన్నంతా కూడా ఇలా అన్నారంటే దుమ్మంతా బయటకు వచ్చేస్తుంది. ఇంకోటి దానికి పట్టేసుకున్న వెంట్రుకలు లాంటివి పేపర్లు కానీ ఇంకా దారాలు కానీ ఇవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇది ఇలాగ ఉండడం వల్ల చూడడానికి అసహ్యంగా ఉంటుంది. ఇంకోటి దుమ్మంతా ఎక్కువగా పట్టుకొని దానికి అట్లనే ఉంటుంది, కాళ్ళకి మనకి ఇరిటేటింగ్గా ఉంటుంది అనమాట ఇసుకంతా మళ్ళీ మళ్ళీ తగులుతూ ఉంటే. కాబట్టి ఇలాగ బట్టల బ్రష్తో చేసుకుని నేను చూసానంటే మీకు చూపిస్తాను చూడండి, దాంట్లో నుంచి ఎంత దుమ్ము బయటకు వచ్చిందో అసలు నమ్మలేము. అంటే ముందు ఎంత గట్టిగా కొట్టేసినా కూడా దుమ్ము రాలేదు. ఇలాగ ఒక్కసారి చేసుకున్నారనంటే చూడండి, దీంట్లో వెంట్రుకలు మీకు బ్రష్కి అంటుకున్న వెంట్రుకలు చూపిస్తాను చూడండి. ఇక్కడ మురికి మాత్రమే చూపించాను కదా, దీనికైతే చాలా వెంట్రుకలు అంటుకున్నాయి. అసలు ముందు చూస్తే నార్మల్గా వెంట్రుకలే లేనట్టుగా కనిపించాయి, కానీ ఈ బ్రష్కు చూస్తే మాత్రం చాలా వెంట్రుకలు ఉన్నాయన్నమాట. సో ఇలాగా మనము ఉతకలేని డోర్ మ్యాట్లు అంటే మందంగా ఉండేలాంటి డోర్ మ్యాట్లని ఇలాగా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నువ్వు ఒకసారి మంచిగా దులిపేసుకొని వేసుకుంటే సరిపోతుంది. మనం వాష్ చేసే టైంలో వాష్ చేసుకోవాలి, కాకపోతే ఫ్రీక్వెంట్గా వాష్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఇలాగా చేసుకొని నీట్గా మంచిగా గట్టిగా ఒకసారి దులిపేస్తే నీట్ అయిపోతుంది అనమాట. ఇలాగా చేసేసుకుంటా ఉండండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మామూలుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కోసం తెచ్చుకున్న అల్లం అయితే ఒకటి రెండు రోజులలో చేసి పెట్టేసుకుంటాము, ఎక్కువ ఉంటుంది కాబట్టి. కానీ మనం టీలోకి కానీ ఏదైనా కషాయం లాంటివి చేసుకునేదానికని కొంచెం పక్కకు తెచ్చిపెట్టుకుంటాం కదా, అలాంటివి స్టోర్ చేసుకోవడం కొంచెం కష్టమైతే ఫ్రిడ్జ్లో పెడితే నీ వాటర్ లాగా పట్టేస్తుంది, లేదు అంటే బయట పెడితే మాత్రం మొత్తము డ్రై అయిపోతుంది అనమాట. ఇది చూడండి, ఇక్కడ ఇలాగ డ్రై అయ్యి ఎండిపోయినట్టుగా అవుతూ ఉంటుంది అనమాట, పనికి రాకుండా పోతుంది. అలా కాకుండా మంచిగా స్టోర్ చేసుకోవాలంటే కనుక అల్లంని ఇలాగ పేపర్లో చుట్టేసేయండి. ఏదైనా సరే న్యూస్ పేపర్ కానీ మామూలు పేపర్ కానీ చుట్టేసి దాన్ని ఒక కవర్లో పెట్టి పెట్టేసేయండి. ఇప్పుడు ఏంటంటే లోపల ఒకవేళ వాటర్ ఫామ్ అయినా కూడా పేపర్ ఉంటుంది కాబట్టి అంత ఎక్కువగా పట్టుకోదనమాట. ఇలాగ కవర్లో పెట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకు స్టోర్ చేసుకోండి, ఎక్కువ రోజులు వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఇలాగ వెల్లుల్లిని బయట తెచ్చుకున్నప్పుడు కవర్లో కట్టించేస్తారు కదా, మనం ఎంత నీట్గా చూసి తెచ్చుకున్నా కూడా అటో ఇటో ఏదో ఒక మూల ఖరాబ్ అయిపోయి ఉంటుంది. ఇలాగ ఖరాబ్ అయిపోయిన దాన్ని మనం అలాగే దాంట్లోనే పెట్టి వదిలేసామనంటే అది మొత్తం గడ్డంతా కూడా చచ్చిపడిపోతుంది అనమాట. మొత్తం పాయలన్నీ కూడా ఒక రకంగా అయిపోతాయి. తర్వాత ఇక్కడ చూసారా, బ్లాక్ ఫంగస్ ఆనియన్స్కి కానీ వెల్లుల్లికి కానీ బ్లాక్ ఫంగస్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది ఇప్పుడు. చాలా మటుకు అన్నిట్లలో ప్రతి ఒక్క ఉల్లిపాయకు ఉంటుందన్నమాట. ఇప్పుడు వెల్లుల్లికి కూడా బాగా కనిపిస్తూ ఉంది. వీటిని ఇలాగే వదిలేస్తే మనం ఏంటంటే అన్నిటితో పాటు ఇలాగే వదిలేస్తే ఒకదాని నుంచి ఒకటికి బాగా స్ప్రెడ్ అయిపోతాయి అనమాట. మనం తెచ్చుకున్నప్పుడే ఒకసారి ఇలాగా ఓపెన్ చేసి చూసుకొని బాగున్నాయా లేదా చూసుకొని, ఎక్కడైనా గడ్డ కుళ్ళిపోయిందా, ఏదైనా ఒక పాయ చెడిపోయిందా అని అనుకున్నప్పుడు అవన్నీ కూడా సపరేట్ చేసుకొని మంచిగా ఉండేటివన్నీ కూడా ఇలాగ నెట్ బ్యాగ్లో వేసి పెట్టుకోవాలి. కవర్లలో వేసి పెట్టుకోవడం వల్ల ఇంకా ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంటాయి. ఇలాగ నెట్ బ్యాగ్స్ ఉంటాయి కదా, సో వాటిలలో వేసి పెట్టుకున్నారని అంటే వాటికి అన్ని వైపులా గాలి తగులుతూ ఉంటుంది కాబట్టి ఇవి ఎక్కువగా స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు, ఎక్కువగా పాడయ్యే ఛాన్సెస్ ఉండవు అనమాట.
మంచిగా ఇలాగ నెట్ బ్యాగ్లో వేసి పెట్టుకోవాలి. ఇవి మనం ఏంటంటే ఏదో ఒక కూరగాయ అయిపోతుంది ఒక రోజుతో వండుకుంటా అనేది కాదు కదా, నెలల తరబడి ఉంటాయి కాబట్టి ఇలాగ మంచిగా సేఫ్టీగా పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి బనానాలు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఎండలకి ఎక్కువగా మాగినట్టు అవ్వడం, నల్లగా అయిపోవడం, అంటే ఒకటి రెండు రోజులలోనే బాగా నల్లగా అయిపోతున్నాయి అనమాట. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగ మంచిగా కాటన్ క్లాత్ తీసుకొని ఇలా చుట్టు పెట్టుకొని దానిపైన కొద్దిగా వాటర్ని చిలకరించండి. మరీ తడిపిన క్లాత్ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ పైన వాటర్ చిలకరించి ఇలాగ పెట్టేసుకోండి. అప్పుడు ఏంటంటే అవి అంత తొందరగా నల్లగా అవ్వడము, మా మాగిపోయినట్టు అవ్వడము జరగదనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరి ఇండ్లలో ఇలాంటివి అయితే కనపడుతూనే ఉంటాయి. ఎందుకంటే మన సోప్ అరిగిపోయే టైం కల్లా ఇలా ముక్కలు అవుతూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే అదే సోప్ కంటిచ్చేస్తూ ఉంటారు, కొంతమంది ఇలాగ పడేస్తూ ఉంటారు. సో నేనైతే ఇలా పక్కకు తీసి పెట్టానన్నమాట. ఇవి ఏం చేస్తానంటే మామూలుగా నెట్ బ్యాగ్లో పెట్టేదాన్ని, ఈసారి నెట్ బ్యాగ్ లేదు, సో ఇలాగ క్లాత్ బ్యాగ్లో పెట్టాను. దీన్ని ఇలాగ వేసేసుకొని ఫ్లష్ ట్యాంక్ ఉంటుంది కదా, దాంట్లోకి ఇలాగ హ్యాంగ్ చేసుకోవాలన్నమాట. మొత్తం వదిలేయకూడదు, ఇలాగా హ్యాంగ్ చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ ఆ క్లాత్ బ్యాగ్ని తీసి పడేయాలి మనం, అలాగే వదిలేస్తే లోపలికి ఇరుక్కుపోతుంది అనమాట. ఇలాగ పెట్టేసుకుంటే ఏంటంటే మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా సోపు వాటరే వస్తూ ఉంటుంది అనమాట. ఆ సోపు కరిగి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కరిగి ట్యాంక్ అంతా క్లీన్ అవుతుంది. లోపల ఇలాగ వాటర్ వచ్చే ప్లేసెస్లో రౌండ్గా ఎల్లో కలర్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, సో అది ఫామ్ అవ్వకుండా నీట్గా క్లీన్ అవుతుంది అనమాట. ఎందుకంటే మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా ఇది సోప్ లిక్విడే వస్తూ ఉంటాయి కదా వాటర్ అన్నీ కూడా. సో దానివల్ల మనకి మంచిగా నీట్గా క్లీన్ అవుతుంది, మంచి స్మెల్ ఉంటుంది కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి ఒక స్పూను కొబ్బరి నూనెని తీసుకుంటే ఒక స్పూను అలోవెరా జెల్ని తీసుకున్నాను. ఇది చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది బాగా కలుపుకోవాలన్నమాట. ఈ రెండు కూడా కొంచెం మిక్స్ అవ్వడానికి టైం తీసుకుంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగా మంచిగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి ఎంత మంచి క్రీమ్ లాగా వచ్చింది. అసలు బయట కొన్ని క్రీమ్స్ ఉంటాయి కదా, సో అలా వచ్చిందనమాట. చాలా బాగా మిక్స్ అవుతుంది అనమాట. ఇదేంటంటే మనకి స్కిన్ పైన మనం మాయిశ్చరైజర్స్ వాడుతూ ఉంటాం కదా, వందలకు వందలు పెట్టి మాయిశ్చరైజర్లు కొంటా ఉంటాము. అసలు వాటన్నింటినీ అడిగితే నన్ను అయితే వేస్ట్ అనమాట. ఎందుకంటే అవి కొంతమందికి పడతాయి, కొంతమందికి పడవు. ఒక్కొక్కసారి మాయిశ్చరైజర్ పెట్టుకొని బయట ఎండలోకి పోతే మొత్తం ట్యాన్ అయిపోయి వస్తుంది అనమాట, స్కిన్ అంతా పాడైపోతుంది. ఇలాగ ప్రిపేర్ చేసుకున్న దాన్ని మనము స్కిన్కి నైట్ పడుకునే ముందు అప్లై చేసుకుంటే మనకి ఎటువంటి మాయిశ్చరైజర్లో పని లేదు, అసలు ఇంకా వేరే క్రీమ్సే వాడక్కర్లేదు. చాలా బాగా స్కిన్ అయితే షైనీ షైనీగా గ్లోయింగ్గా కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ ఎండలకి బాడీ డీహైడ్రేట్ అయినప్పుడు చేతుల నుంచి పొక్కులు పొక్కులుగా లేవడము, చేతులంతా డ్రై అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి కదా, అలాంటి సమస్యలు అన్నిటికీ ఇది చెక్ పెట్టేస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి, ఒక్క స్పూన్ ఒక్క స్పూన్ వేసుకొని ట్రై చేయండి, మీరే రిజల్ట్ చూస్తారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా వెండి గిన్నెలను అయితే క్లీన్ చేయడం నేను లాస్ట్ వీడియోస్లో చూపించాను. చాలా బాగా క్లీన్ అవుతున్నాయి. అయితే వీటిని స్టోర్ చేసుకోవడం ఎలాగా అని కూడా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. నన్ను అడిగితే నేను చెప్పిన ప్రాసెస్లో క్లీన్ చేసుకుంటే కనుక అసలు స్టోర్ చేసుకునే దానికి కూడా మనకు వేరే ప్రాసెస్ అవసరమే లేదు, నార్మల్గానే పెట్టేసుకోవచ్చు. కాకపోతే కొంతమంది ఇంకొక కొన్ని రకాలుగా వేరే లిక్విడ్స్, కెమికల్ లిక్విడ్స్తో క్లీన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, అవి ఏంటంటే మళ్ళీ తొందరగా నల్లగా అయిపోతాయి అన్నమాట కెమికల్ లిక్విడ్స్తో చేసే వాళ్ళకి. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇలాగ ఒక చాక్ పీస్ని తీసుకొని దాన్ని కొంచెం పౌడర్ చేసి ఇలా వేసి పేపర్లో పెట్టుకోండి. అప్పుడు వెండి సామాన్ అంతా కూడా మంచిగా నీట్గా తెల్లగా అలాగే ఉంటుందన్నమాట. మనమైతే రెగ్యులర్గా స్క్రబ్బర్స్ వాడుతూ ఉంటాం కదా గిన్నెలు తోముకునేదానికి, ఇలాగా స్టీల్ పీస్ కానీ లేదంటే గ్రీన్ స్క్రబ్బర్ కానీ ఇవి రెండు కూడా యూజ్ చేస్తూ ఉంటాము, రెండు రకాలుగా వాడుతూ ఉంటాము. ఇవేంటంటే కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, వాటిలోకి మొత్తం కూడా పోతూ ఉంటుంది కదా. ఏవైనా మనము మినపగుండ్లతో వాడినటివి కానీ ఇలాంటివి కొంచెం స్మెల్ వస్తూ ఉంటాయి నాన్ వెజ్ ఐటమ్స్ కానీ వాడినప్పుడు. ఇలా ఏంటంటే ఒక టెన్ డేస్కి ఒకసారి కానీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ ఇలాగ క్లీన్ చేసుకోండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని పసుపు, బేకింగ్ సోడాని, సాల్ట్ని వేసేసి కొంచెం వెనిగర్ని వేయండి. వెనిగర్ కొంచెం ముందే వేసేసుకోండి, లేట్గా వేసారంటే తొందరగా పొంగు వచ్చేస్తుంది అనమాట. అది వేసిన టైంలో బేకింగ్ సోడా ఈ వెనిగర్ రెండు కలిసినప్పుడు పొంగులాగా వస్తాయి అనమాట. కాబట్టి మంటని మాత్రం అంటే ఫ్లేమ్ని ఎప్పుడు కూడా సిమ్లోనే పెట్టుకొని చిన్న ఫ్లేమ్ మీద ఉంచుకొని మీరు చేసుకోవాలి, లేదంటే తొందరగా పొంగిపోతూ ఉంటుంది అనమాట, స్టవ్ మీద అంతా పడుతుంది. ఇలాగా జస్ట్ ఒక రెండు మూడు నిమిషాలు బాగా నీళ్ళని వేడి కానివ్వండి, సరిపోతుంది. బాగా మసిలిపోవాల్సిన అవసరం లేదు. ఇలాగా నీళ్ళు తిరగబడే టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కన పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసేయండి. ఆ వేడి నీళ్ళలో వీటిని అలాగే వదిలేయండి. తర్వాత టెన్ మినిట్స్ తర్వాత వాటర్ తీసేసి చూపిస్తున్నాను చూడండి. స్టీల్ స్క్రబ్బర్లో నుంచి వచ్చినదంతా కూడా గ్రీన్ స్క్రబ్బర్ కంటుకునింది అనమాట అడుగున. చూడండి ఇలా ఉంది. ఇప్పుడు వా మంచిగా వాష్ చేసి చూపెట్టాను చూడండి. ఈ స్టీల్ స్క్రబ్బర్ ఇవంతా కూడా బాగా నీట్గా అయిపోయాయి, మంచి పసుపు స్మెల్ తెలుస్తుంది, నీట్గా క్లీన్ అయిపోతాయి బ్యాక్టీరియా లేకుండా. ఇంకోటి ఏంటంటే నేను స్క్రబ్బర్లని సోప్లో పెట్టాను అనమాట. ఇక్కడ ఇలాగా దీన్ని సపరేట్గా ఇలా డబ్బాని ప్రిపేర్ చేసుకున్నాను, దీంట్లో పెట్టేసి పెడతాను. అందుకు ఎక్కువగా పాడు కాకుండా ఉంటాయి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా, ఇలాగా హ్యాంగ్ చేసుకునేదానికి కూడా పెట్టుకున్నాను అనమాట. ఇలాంటి డబ్బాలు మన అందరి ఇళ్ళలో ఉంటూనే ఉంటాయి కదా, ఒకటి చేసి పెట్టుకున్నామనంటే స్క్రబ్బర్లు నీట్గా వేసి పెట్టుకోవచ్చు. నేనైతే సింక్ దగ్గర ఇలాగా తగిలిచ్చేసుకుంటాను అనమాట, నీట్గా ఉంటాయి. వాటర్ చూడండి ఎలా కారుతున్నాయో కింద నుండి, అప్పుడు బాగా డ్రై అయిపోతూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్లోకి అయితే కొద్దిగా వాటర్ని తీసుకొని కంఫర్ట్ ప్యాకెట్ని తీసుకున్నాను. కంఫర్ట్ కూడా జస్ట్ కొంచెం వేసాను, అంటే ఆ ప్యాకెట్లో పావు వంతు కూడా వేయలేదు, అంత కొంచెమే యూజ్ చేశాను. ఇప్పుడు వీటిని మంచిగా ఇలాగా మిక్స్ చేసేసుకొని మన దగ్గర ఏదైనా స్ప్రే బాటిల్ ఉంటాయి కదా, సో ఆ బాటిల్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇలాగా ఈ బాటిల్లోకి వేసుకున్న దాన్ని అయితే మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కటి ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది, మనకి నెలల తరబడి వస్తాయి. ఇంకా ఇలాగా స్ప్రే చేసుకోవాలి స్టవ్ పైన. ఎప్పుడైనా మనకి ఇంట్లో కొంచెం అంత బాగలేదు, ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నా కూడా ఏదో స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్, కొంచెం నీచు వాసన లాగా వస్తుంది అనుకున్నప్పుడు, లేదంటే ఎక్కువ క్లీన్ చేసుకోవాల్సిన అవసరం లేదు, లైట్గా పై పైన తుడుచుకుంటే ఈజీగా పని అయిపోవాలనుకున్నప్పుడు ఇలాగా మంచిగా ఒకసారి వాటర్ని స్ప్రే చేసేసి స్టవ్ మీద కానీ, బ్యాక్ సైడ్ టైల్స్ మీద కానీ, కౌంటర్ టాప్ పైన కానీ ఒకసారి ఇలాగా స్ప్రే చేసుకోండి. మీకు కిచెన్ అంతా కూడా మంచి నీట్ స్మెల్ వస్తుంది అనమాట. అంటే మంచిగా మనకి ఆ కంఫర్ట్ అనేది చాలా మంచి స్మెల్ ఉంటుంది కదా. సో ఒక కిచెన్లోకి అడుగు పెట్టగానే మంచి గుడ్ వైబ్స్ ఉంటాయన్నమాట. సో ఇలాగా నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. ఇలాగా ఆర్చ్లకి వేసే మనం ఆర్టిఫిషియల్ ఫ్లవర్ కానీ లేదంటే ఏవైనా ఉంటాయి కదా కర్టెన్స్ కానీ, ఇలాగ షోకేజ్ బొమ్మలు కానీ ఉంటాయి కదా. సో వాటన్నిటి మీద కూడా ఇలాగ మనము ఒకసారి స్ప్రే చేసుకున్నాము అని అంటే ఇల్లంతా కూడా మంచిగా ఉంటుందన్నమాట. మనం డీప్ క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న ట్రిక్స్ యూజ్ చేస్తే మన ఇల్లు ఎప్పటికీ నీట్గా ఉంటుంది. ఇలా స్ప్రే చేసేసి మీరు తుడుచుకున్నా సరిపోతుంది, లేదంటే లైట్గానే స్ప్రే చేస్తున్నాం, జస్ట్ వన్ టూ స్ప్రేస్ చేస్తున్నాం కాబట్టి దీన్ని తుడుచుకోవాల్సిన పని కూడా లేదనమాట. ఇలాగా చేశారనంటే ఇల్లంతా కూడా మంచి స్మెల్ తెలుస్తుంది. ఇక్కడ స్విచ్ బోర్డు చూడండి, ఇది ఇలా మురికిగా అయిపోయింది కదా. సో దీన్ని కూడా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు ఇదే వాటర్తో. మామూలుగా స్విచ్ బోర్డులు క్లీన్ చేసినప్పుడు కొంచెం బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి కదా క్లాత్తో తుడిస్తే, అలా కూడా రాకుండా నీట్గా క్లీన్ అయిపోద్ది. ఇంకోటి షాక్ కొట్టుతుంది కదా అని అంటారేమో, జస్ట్ స్ప్రే చేయండి, బాగా వాటర్ కారిపోయేలాగా కాదు, ఊరికి ఆ పైన అలాగా వాటర్ తగిలేలాగా చూసుకోండి. నేను ఇక్కడ తుడుస్తున్నాను కదా, నాకైతే అది ఆన్లోనే ఉంది చూడండి, ఆడ మిషన్ కూడా రన్నింగ్లో ఉంది. సో ఇలాగనమాట. తర్వాత మెయిన్ డోర్కి కానీ ఏ డోర్లో అయినా పర్వాలేదు, మెయిన్ డోర్కి అయితే కంపల్సరీగా స్ప్రే చేయండి. ఎందుకంటే మనం బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడు మనకి ఇంట్లో ఏ స్మెల్ ఉందనేది అక్కడే అర్థమైపోద్ది అనమాట. మంచిగా నీట్గా ఇలాగ తుడుచుకున్నారంటే దుమ్ము పోతుంది, నీట్గా క్లీన్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఫ్రెండ్స్ మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇందులో మీకు ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోదండి. ఈ వీడియో మీ ఇంకెవరికైనా మీ ఫ్రెండ్స్కి కానీ ఇంకెవరికైనా యూజ్ అవుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా useful reuses ideas, craft ideas, kitchen tips ఉన్నాయి. ఓకే అండి, thank you for watching.